చిన్న చిన్న ఇట్రా చిన్న, నేను మాట్లాడితే చిన్న.
ఏం మాట్లాడతారన్నా?
ఎందుకు అందరు ఎందుకు వైలెన్స్ ఎందుకు చిన్న ఇంత దానికి?
ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడతారు? ఇగో వాడిని దెబ్బ తగిలింది కదా, వాడు మా అన్న చెప్పే, వాడు మా పెద్ద దిక్కు, వాడేమో ఒప్పుకొని రమణ
నేను రా వాడు నా ఫ్రెండ్ నేను మాట్లాడతా చిన్న. రే చిన్న ఇట్రా, నేను మాట్లాడితే చిన్న ఇట్రా. రే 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 చిన్న, రే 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 రాలేదు ఇట్రా, నేను మాట్లాడతా చిన్న. చిన్న నేను మాట్లాడతా చిన్న. ఎందుకు రే జీవితాలు పోతారా నాయన? రే రే రే.
పాత గొడవలు ఉంటే మా మొగుడిని మా మొగుడు సాకి సాకడానికి మీరు మా మొగుడిని చంపండి చంపండి నా కొడక అంటారా మీరు? విశ్వాసం ఉందా మీకు అని నేను అడుగుతానే సార్. మా మొగుడిని మీ మొగుడు కానీ అని అంటే పురుగులు పడిపోతారు అంటే ఇప్పుడు బాగుంటే బాగుండొచ్చు, ఇంకా పదేళ్ళకైనా పడతారు మా మొగుడు నన్ను అన్న అన్న అన్నంలోనే మీద వచ్చి కళ్ళబడి కొట్టిండు సార్ నన్ను. అదే ఆ పిల్లోడే అదే మా మరిది మింద వచ్చి కళ్ళబడి కొట్టిండు. నా మొగుడు లేడు సార్ ఇంట్లో.
మళ్ళా మాట్లాడతాపా, నువ్వు వచ్చి ఊరికి అన్నేస్తావు.
మింద పడి కొడితే నేను ఏం కావాలి సార్?
అంతా కుటుంబం వాళ్ళమే, మధ్యలమేం కాదు, అంతా కుటుంబం వాళ్ళమే. నేను నిన్న గొడవ జరిగింది మామూలుగా, ఆడవాళ్ళు మగవాళ్ళు అరుచుకునే నిన్న. ఆమెది వచ్చేసి అమ్మగారు శ్రీనివాసపురము, మా అన్న మా అన్న కొడుకు ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత ఆమె నిన్న జరిగింది, అయిపోయింది. ఆమె ఈ రోజు ఏం చేసిందో మనకు తెలియదు. వాళ్ళు పిలుచుకునేది పౌర్మాల నుంచి కొంతమంది, శ్రీనివాసపురం వాళ్ళు కొంతమంది వచ్చేసి, మేము వచ్చి నేను లేని అడవికి పోయిన కట్టెల పొలాలకని వాళ్ళు వాళ్ళు దొరకచ్చుకున్నారు. వీళ్ళు వాళ్ళ బామర్ది వాళ్ళ అక్కను కొట్టి కొట్లాడుకున్నాను, వాళ్ళ అక్క అని కొట్టి మంది అని వాళ్ళు వచ్చిన వీడికి. వాళ్ళ అక్క మేము కొట్లాడుకునే కదా, ఇప్పుడు మా ఇంటికి ఇచ్చినే కదా ఆమె, మేము కొట్లాడుకుంటాను వీళ్ళు కొట్లాడుకుంటారు. దానికి వచ్చేసి వాళ్ళు ఈరోజు అందరూ మందు ఆగి మధ్యాహ్నం వచ్చేసిండ్రు. మేము లేని నేను అడిగి పోయిన పొలాలకు, నేను వచ్చే లోపల వీళ్ళు ఏందని పోతే వాళ్ళు ఇద్దరు కొట్టిండ్రు. నేను పోయినాక తర్వాత ఏమని అంటే ఊళ్ళోకి వచ్చినాక పెద్ద మనిషి తన మాట్లాడగానే కొట్టేదానికి ఏంటంటే నువ్వేంద్ర మాట్లాడి నన్ను తలకాయ పగలగొట్టాను. వాళ్ళు ఈ ఊరు కాదు, ఒకటి పోర్మల్ల శ్రీనివాసపురం అంత పన్నెండు మంది నాకు వచ్చిండ్రు కారు వేసుకోడు.